kakinada జిల్లాకు చెందిన కృష్ణమోహన్ పెళ్లి పేరుతో మోసపోయాడు. కృష్ణమోహన్ వివాహం కోసం మధ్యవర్తి శిరీషని సంప్రదించాడు. దీంతో శిరీష రాజమండ్రిలో నీరజ అనే యువతిని చూపించి అదే రోజు నిశ్చితార్థం చేయించింది. కృష్ణమోహన్ నుంచి 6 లక్షల రూపాయలు, బంగారం, సెల్ ఫోన్ ఇప్పించింది. ఆ తర్వాత అందుబాటులో లేకపోవడంతో కృష్ణమోహన్ నిర్ఘాంతపోయే విషయాలు తెలిసాయి. పెళ్లి కుమార్తెగా పరిచయమైన మహిళ అప్పటికే ఒక బిడ్డకు తల్లి అని తెలిసింది. దీంతో నెత్తి బాదుకున్న కృష్ణమోహన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అతను పెళ్లి చూపులకు వెళ్ళడం జరిగింది. ఆ పెళ్లి చూపులకు వెళ్తే అదే రోజున వాళ్ళందరూ కంగారు కంగారుగా హర్రీగా ఇతనితో ఆ అమ్మాయిని ఇచ్చి నిశ్చితార్థం చేయటం, ఆ నిశ్చితార్థ సమయంలో ఇతనితో కొంత బంగారం, కొంత సెల్ ఫోన్ కొనిపించుకోవటం, అదేవిధంగా కొంత డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయితో పెళ్లి చేస్తానని సుమారుగా ఒక 5.5 లక్షల దాకా, 5.5-6 లక్షల దాకా డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇతనికి తెలిసినటువంటి విషయం ఏంటంటే అప్పటికే ఆ అమ్మాయికి పెళ్ళయిందని, ఆ అమ్మాయి వాళ్ళ చేతిలో అతను మోసపోయానని చెప్పి తెలిసింది. దాని మీద వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ఈ మధ్యవర్తిగా ఉన్నటువంటి శిరీష, అలాగే ఈ తర్వాత ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నట్టు పేరు నీరజ అని చెప్పారు. వారి వ్యక్తిగత పేరులో కాదు, అవి విచారణలో తేలాల్సి ఉంది.